Telangana C M Revanth Kumar Reddy దూకుడు పెంచారు. దేశ పేదల ఆత్మ గౌరవానికి అద్దం పట్టిన ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకునేందుకు ఆయన ఉద్యమ డంకా మోగించారు. కేంద్ర ప్రభుత్వ విధానాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన ఆయన రాహుల్ గాంధీ పోరాటం మళ్లీ మొదలవుతోందని ప్రకటించారు. ఎస్ఐఆర్ చట్టం వెనుక కుట్ర ఉందని, పేదల ఓటు హక్కు రద్దే లక్ష్యమని ఆరోపించారు. కాంగ్రెస్ నేతలు ఉద్యమానికి సన్నాహాలు ప్రారంభించగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనల తుఫాన్కు కాంగ్రెస్ వేగంగా సన్నాహాలు చేస్తోంది.
మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని దెబ్బతీసే కుట్రలను సహించబోమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సీఎం కేంద్ర ప్రభుత్వ విధానాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. దేశంలో నూట నలభై కోట్ల జనాభాలో ఎనభై శాతం మంది ఉపాధి హామీ పథకంపై ఆధారపడుతున్నారని తెలిపారు. ఈ పథకం పేదల ఆత్మగౌరవాన్ని పెంచిందని, దీని రూపకల్పన అమలుకు తెలుగు రాష్ట్రాలే వేదిక అయ్యాయని సీఎం గుర్తు చేశారు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలను మోదీ ప్రభుత్వం తెచ్చినప్పుడు వాటికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ పోరాడారని రేవంత్ చెప్పారు. చివరకు రైతులకు క్షమాపణ చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆ నల్ల చట్టాలను వెనక్కి తీసుకునేలా చేయడంలో రాహుల్ గాంధీ విజయవంతమయ్యారని గుర్తు చేశారు. ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించే వరకు పోరాటం ఆగదని revant reddy ప్రకటించారు. ఈ అంశంపై మోదీతో దేశానికి క్షమాపణ చెప్పిస్తామన్నారు. ఈ నెల ఇరవై నుంచి ముప్పై తేదీ వరకు ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి కొత్త చట్టానికి వ్యతిరేకంగా తీర్మానాలు చేయాలని పిలుపునిచ్చారు. అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా మంత్రులు బాధ్యత తీసుకోవాలని రేవంత్ సూచించారు. ప్రతి మండలానికి ఒక ఇన్ఛార్జ్ను నియమిస్తామని, తాను కూడా ఒక మండల బాధ్యత తీసుకుంటానని సీఎం వెల్లడించారు. ఫిబ్రవరి మూడు నుంచి తొమ్మిది జిల్లాల్లో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తామని, ములుగు సభకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తామని చెప్పారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల మొదటి రోజున రాష్ట్ర ఎంపీలు నిరసన తెలపాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఓట్లు తొలగించే ఎస్ఐఆర్ వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని సీఎం రేవంత్ ధ్వజమెత్తారు.
ఇల్లు లేని, ఆస్తి లేని పేదలకు ఉన్న గుర్తింపు కార్డే ఓటు అని, పేదల గుర్తింపును తొలగించేందుకు ఓట్లను తీసేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ ఎస్ఐఆర్ తీసుకొచ్చిందని విమర్శించారు. ఎప్పుడైతే ఓటు హక్కు తొలగిస్తారో అతని ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ కూడా పోతుందని, ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలు రద్దయిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. చివరికి దేశంలో ఉండాలో లేదో అని నిర్ణయించే శక్తి కూడా భారతీయ జనతా పార్టీ చేతిలోకి వెళ్తుందని ఆయన ధ్వజమెత్తారు. సర్ పేరుతో ఓట్లను తొలగించి కోట్లాది మంది పేదలను ఈ దేశ పౌరులే కాదు అని చెప్పి వారిని తిరిగి వెట్టి చాకిరి కింద బానిసలుగా తయారు చేయడానికి బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో అన్ని చోట్ల కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సీఎం రేవంత్ చెప్పారు. గల్లీ గల్లీ కాదు, ప్రతి ఇంటికి వెళ్లి ప్రచారం చేస్తానని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ వల్లనే తాను ముఖ్యమంత్రి అయ్యానని, తెలంగాణ ఎప్పుడూ కాంగ్రెస్కు అండగా నిలిచిందని పేర్కొన్నారు. దేశం ఇబ్బందుల్లో ఉందని, ఈ పరిస్థితుల్లో రాహుల్ గాంధీ ప్రధాని కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలిపారు.
आज भी राहुल जी को सताने के लिए E D, income tax, C B I सब कुछ केसेस लगा रहे नरेंद्र मोदी जी। इसीलिए मैं मेरे दोस्तों से एक ही गुजारिश है, आज हम सब राहुल जी के साथ खड़ा होकर उनके देश का प्रधानमंत्री बनाना है। जिस दिन जब देश दिक्कत में थे, इंदिरा जी को यहीं से हम प्रधानमंत्री बनाए। आज भी इस देश दिक्कत में है, गांधी परिवार दिक्कत में नहीं है, इस देश एक सौ चालीस करोड़ जनता दिक्कत में है। इस मौके पे राहुल जी का नेतृत्व इस देश के लिए बहुत जरूरी है। उनको प्रधानमंत्री बनाने का जिम्मेदारी telangana से हम लोग उठाना, मैं तैयार हूं वो जिम्मेदारी उठाने के लिए। आप लोग सब तैयार है तो ये आवाज राहुल गांधी जी तक पहुंचाना, मोदी जी को पता होना आज पूरा telangana खड़ा होकर चार करोड़ जनता राहुल जी के साथ इस लड़ाई में शामिल होने वाला है। आने वाले चुनाव में मोदी जी को हरा देके राहुल जी को इस देश का प्रधानमंत्री बनाने के लिए हम लोग पूरा पूरे के लिए तैयारी कर लेंगे। ये तैयारी में आप सब लोग शामिल होना, हाथ उठा के जय कांग्रेस।
వీబీజీ రామ్జీ చట్టానికి వ్యతిరేకంగా ఏఐసీసీ సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేయనున్నట్లు టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. సంక్రాంతి తర్వాత ఈ నెల ఇరవై నుంచి ముప్పై తేదీల మధ్య అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి వీబీజీ రామ్జీ చట్టానికి వ్యతిరేకంగా తీర్మానాలు చేయాలని ఆయన పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రతి నియోజకవర్గానికి ఐదు వేల చొప్పున కరపత్రాలు ముద్రించి అవి గ్రామ గ్రామాన వాడవాడకు చేరేలా పంపిణీ చేయాలని చెప్పారు. వీబీజీ రామ్జీ చట్టానికి వ్యతిరేకంగా ప్రతి డీసీసీ తప్పనిసరిగా గ్రామ సభలు నిర్వహించాలని ఆదేశించారు. సీఎం revant రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు మహేష్ గౌడ్ తెలిపారు.
బీజేపీ పాలన సామ్రాజ్యవాదుల కంటే ప్రమాదకరంగా మారిందని డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం వ్యవస్థాగతంగా కుట్ర చేస్తోందని ఆయన ఆరోపించారు. స్వాతంత్ర పోరాట కాలంలో గాంధీజీ నేతృత్వంలో ఎన్నో ఉద్యమాలు జరిగినా బ్రిటిష్ పాలకులు ఆయనపై లాఠీ కూడా ఎత్తలేదని, కానీ స్వాతంత్ర్యం వచ్చిన ఆరు నెలల్లోనే ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వ్యక్తులు గాంధీజీని హత్య చేశారని గుర్తు చేశారు. అందుకే బ్రిటిష్ సామ్రాజ్యవాదుల కంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలమే ఈ దేశానికి అత్యంత ప్రమాదకరమన్నారు. ఉపాధి హామీ చట్టం రాకముందు రోజుకు నలభై రూపాయలున్న కూలీ ఒక్కసారిగా వంద రూపాయలకి పెరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ తెచ్చిన చట్టాలన్నింటినీ రద్దు చేసే పనిలో బీజేపీ ఉందని భట్టి విమర్శించారు. దేశంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు గౌరవప్రదమైన ఉపాధి లభించిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. సోనియా గాంధీ ఎంతో శ్రమించి పేదలకు పని హక్కు కల్పించే చట్టాన్ని తీసుకొచ్చారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, అజారుద్దీన్, ఏఐసిసి నేతలు విశ్వనాథన్, ప్రవీణ్ చక్రవర్తి, ప్రభుత్వ సలహాదారులు కేశవరావు, వేం నరేందర్ రెడ్డి, షబ్బీర్ అలీ, హర్కర వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.